పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండేటువంటి ఈ ఊతప్పాల కోసం నేను ఇక్కడ రైతా బిర్యానీకి చేసింది ఉన్నదనమాట. ఈ మాత్రం క్వాంటిటీ ఉందండి, ఒక గ్లాస్ వరకు. లేదు మన దగ్గర అది లేదు అంటే కనుక ఒక గ్లాసు చిక్కడ మజ్జిగ తీసుకుని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు సూజీ వాడుతున్నానండి, బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ. ఈ మాత్రం క్వాంటిటీ కంటే ఒక గ్లాసు మజ్జిగకి ఈ మాత్రం క్వాంటిటీ వేసుకుని నేను ఒక 15 to 20 minutes పక్క పెట్టేశాను. చక్కగా అది అంతా నాని పిండి చూసారా చిక్కబడ్డది, ఇందాక పలచగా ఉంది కదా. సాల్ట్ ఆల్రెడీ రైతాలో ఉండటం వల్ల నేను సాల్ట్ మిక్స్ చేయలేదండి. ఇంకా ఊతప్పాలు వేసేసుకోవచ్చు. ప్యాన్ని గ్రీజ్ చేసుకుని టిష్యూ తోటి జస్ట్ అట్లా గరిటతో వేసుకోవడమే. మనము దోశ స్ప్రెడ్ చేసుకున్నట్టు స్ప్రెడ్ చేయట్లేదండి. పైనుంచి కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుని రెండు వైపులా రెడ్ కలర్కి వచ్చేలాగా కాల్ చేసుకుంటాం. ఎంత బాగుంటాయో తెలుసా అండి, చాలా చాలా బాగుంటాయి. బిర్యానీ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా రైతా ఉండిపోతే కనుక ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు అచ్చంగా మజ్జిగ తీసుకుని చేసుకున్నా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు ఇది అంటుకుంటుందేమో అట్లాంటి డౌట్ ఉంటే కనుక ఒక టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ కానీ ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి కానీ మిక్స్ చేసుకోవచ్చు. సరే పైన అంతా ఆ విధంగా మనకి డ్రై అవుతున్నప్పుడు మనం రివర్స్ చేస్తామన్నమాట. అప్పుడు ఇంకా అసలు మనకి ప్రాబ్లం అనేది ఉండదండి. మాత్రం క్వాంటిటీకి నాకు 5-6 ఊతప్పాలు అయినాయి అనమాట. ఇంకా దాన్ని కొబ్బరి చట్నీతో సర్వ్ చేశాను. ఎంత బాగుంటుందో తెలుసండి, సూపర్ గా ఉంటుంది. చల్లట్లు అంటారు చూడండి, ఆ విధంగా ఉంటుందన్నమాట. బిర్యానీ చేసినప్పుడు ఏంటంటే ఆ బిర్యానీ వేడివేడిగా తినడానికి ఇష్టపడతారు. రైతా అలా మిగిలిపోతుంది, రైతా అవసరం పడుతుందేమో అని చేస్తాం కానీ అది మిగిలిపోతుంది. అలాంటి సమయంలో ఇలా చేసుకోవచ్చు. మనకి ఇన్స్టెంట్ గా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. చాలా చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది.